నమస్తే, N3NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం. నూతన జిల్లా అధ్యక్షుడి ఎన్నికపై సుదీర్ఘ చర్చ. కాకాని రామిరెడ్డిలపై ఎమ్మెల్యే కావ్య సంచలన కామెంట్స్. సర్వేపల్లి కాదు, ఇది కావలి అంటూ హెచ్చరిక. అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాటలపై కాకాని ధ్వజం. వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. పారిశుద్ధ్య పనులను తనిఖీ చేసిన corporation health officer doctor Kanakadri, secretary మేస్త్రి పనితీరుపై ఆగ్రహం. కామినేనిపాలెంలో రెచ్చిపోతున్న గ్రావెల్ మాఫియా, తవ్వకాల ప్రాంతాన్ని పరిశీలించిన మాలేపాటి. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఎంపీ, జిల్లా అధ్యక్షులు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. నూతన జిల్లా అధ్యక్షుడిపై వారందరూ సుదీర్ఘంగా చర్చలు జరిపారు.
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఎంపీ, ముఖ్య నేతల రాకతో కోలాహలంగా మారింది. జిల్లా పార్టీ కార్యాలయం కేంద్రంగా పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశాన్ని టీడీపీ ముఖ్య నాయకులు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా టీడీపీ అధ్యక్షుడు అజీజ్ అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. నూతన అధ్యక్షుడు ఎంపిక ముఖ్య ఉద్దేశంగా జరుగుతున్న ఈ విస్తృత స్థాయి సమావేశంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేల సమక్షంలో టీడీపీ నెల్లూరు సారథిని ప్రకటించే అవకాశమున్నట్లు సమాచారం.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఇంటూరు నాగేశ్వరరావు గారు, దువ్వూరు వెంకటరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు లక్ష్మీనారాయణ గారిని, మాజీ శాసనసభ్యులు లేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వాతావరణ సదాశివ చైర్మన్ ప్రసాద్ గారిని, ప్రధాన కోటంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, డిప్యూటీ చైర్మన్ లక్ష్మణ్ రంజయ్య రెడ్డి గారిని ఫోటోలు తీసుకుని విజువల్స్ తీసుకుని వెళ్ళిపోవాలి.
వైసీపీ నేతలపై కావ్య కృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నెల్లూరులోని వీపీఆర్ విల్లాస్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
హరీష్ అనేవాడిని హింస పెట్టినటువంటి కారణం కానించి మనిద్దరం పరిశీలించుకుంటా పోదాం. ఎంతమందితో వస్తావో నేను ఒక్కనే వస్తాను, నీకు ధైర్యం ఉంటే రమ్మని కూడా ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆహ్వానిస్తున్నా. తర్వాత కావలిలో మీ ప్రతాప్ కుమార్ రెడ్డి రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూలు చేసేది సరస్వతి సంబంధించినటువంటి స్కూల్గా నామకరణం చేసి దేవుడు మాన్యానికి సంబంధించినటువంటి చెన్నకేశవ స్వామి టెంపుల్ యొక్క నలభై మూడు బై ఒకటో సర్వే నెంబర్లో మీ ఓడు కట్టిన బిల్డింగ్ సాక్షిగా నేను చూపిస్తాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడుండే జేసీబీతో నువ్వు పగలగొట్టే ధైర్యం ఉంటే నేను ఆహ్వానిస్తున్నాను ప్రతాప్ కుమార్ ప్రతాప్ కుమార్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని. మీరు చాక చాలకపోతే మీ నాయకుడే జగన్మోహన్ రెడ్డి కూడా తీసుకురండి, అక్కడ నేను నీతి నీతి నిజాయితీలతో నేను ప్రూఫ్ చేస్తా. దేవుడు మాన్యం, దేవుడు స్థలంలో ఇల్లు ఈరోజు కాలేజీ కట్టుకుని ఆక్రమణ చేసుకుని ఎటువంటి డిటీసీపీ నామ్స్ లేకుండా, నేషనల్ హైవే అనుమతులు లేకుండా, నేషనల్ హైవే నుంచి స్కూల్లోకి పోవడానికి దారికి అనుమతులు లేకుండా దుర్మార్గంగా మీ వాళ్ళు చేసిన ఆక్రమాలని పరిశీలిద్దాం, తర్వాత నా క్వారీకి కూడా నేనే తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నానని కూడా మీకు తెలియజేస్తున్నా. అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నీ విన్యాసాలు కావలి ప్రజలకు తెలిసే నిన్ను బెంగళూరు తరిమి కొట్టారు. నీ కళ్యాణ మండపం ఒక దొంగది, నీ ఇల్లు ఒక దొంగది, నీ ఎల్ కాలేజ్ స్కూల్ ఒక దొంగది, నీ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక దొంగది. ఎస్, మనిద్దరం తడి బట్టల మీద కూర్చొని నువ్వు కోరిన దేవుడు ముందు నీ బిడ్డల్ని, నా బిడ్డల్ని, నీ నీకు అనుంగ శిష్యుడిగా వత్తాసు పలుకుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డి బిడ్డల్ని కూడా రమ్మను. నీ కాలేజీ, నీ కళ్యాణ మండపం నువ్వు తీసుకుంది, నీ కళ్యాణ మండపం ground floor parking, first floor కళ్యాణ మండపం, సెకండ్ ఫ్లోర్ డైనింగ్. కానీ ఈరోజు నువ్వు తీసుకున్న పార్కింగ్లో నువ్వు ఈరోజు డైనింగ్ పెట్టుకొని కళ్యాణ మండపం కడితే ముప్పై నాలుగు వేల ఎస్ఎఫ్టీకి నువ్వు ట్యాక్స్ కట్టాల్సి ఉంటే ఇరవై రెండు వేలకు ట్యాక్సీలు కట్టి నీదొక స్థాయి, నీదొక బుద్ధి, నీదొక మంచితనం, నీదొక ఉత్తముడు అంట. దేంట్లో ఉత్తముడు? కాకాని గోవర్ధన్ ఎస్వి రంగారావు నటనలో ఉత్తముడు, ఈయన కమల్ హాసన్లో ఈయన ఉత్తముడు. వీళ్ళిద్దరంటే ఉత్తములంటే ఈయనకు ఆయనకి ఈయన, ఈయనకి ఆయన సర్టిఫికేట్. ఎందుకంటే ఇద్దరు లిక్కర్లో జనాలను చంపినటువంటి వ్యక్తులు. కార్పణ్యాలకు తావు లేకుండా సేవ చేయాలని వచ్చా, సేవ చేద్దామని చూస్తుంటే మీకు కావలసింది సేవ కాదు, ప్రజల్ని రెచ్చగొట్టాలి, ప్రజలకి లేదో లేనిపోని చెప్పి మాలో మాలో అనైక్యతలు తేవడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసినప్పటికి కూడా ఒకటిన్నర సంవత్సరం నుంచి చాలా సహనంతో వెయిట్ చేశా. ఇంక నుంచి ఆగే ప్రసక్తి లేదు. ఆగ ఆగం కూడా. మేమంటూ తప్పు చేయం, ప్రజలకు జవాబుదారితనంగా ఉన్నాం. కానీ మీరంటూ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. యాభై ఐదు లక్షల రూపాయలు ఇస్తే వేణు అకౌంట్లో పడంగానే వేణు వాళ్ళ కూతురు అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా తొందరలో విత్ ఎవిడెన్స్తో సహా, నేను వితౌట్ ఎవిడెన్స్ ఏది మాట్లాడండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళా కూడా రాసుకోండి. ఎనభై రెండు బై ఒకటో సర్వే నెంబర్ ముసునూరు, ఆయన నివాసం ఉండేటువంటి స్థలం ఎనభై రెండు బై రెండు సర్వే నెంబర్లో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. ఉత్తరం వైపున పంట కాలువ ఉంటే దాన్ని ఆక్రమించుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని కాలువ అవతల ఒక నెట్ ప్రైవేట్ ల్యాండ్ నెట్టాడు. అదేవిధంగా ఆయన ముందున్నటువంటి భూమి ఎనభై రెండు బై ఒకటో సర్వే నెంబర్, ఇది పూర్తిగా కలికి యానాది రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో కా ఖాదర్ సాహిబ్ అనేటువంటి ఒక ముస్లిం అతనికి అసైన్మెంట్ పట్టా ఇచ్చారు. అసైన్మెంట్ పట్టా ఇస్తే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయనకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆ పెద్ద కొడుకు పేరు రషీదు, రెండో పేరు రహీము, ఓ కూతురు. ఇలా ముగ్గురు దగ్గర నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి చట్టాన్ని చేసేటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా చట్టాలు చేసేటువంటి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా చట్టాలు చేసేటువంటి ఎమ్మెల్యేలైన మేమే అసైన్మెంట్ భూమి కొనకూడదు, అమ్మకూడదు అనే చట్టాన్ని మేమే అతిక్రమించి ఈ మహానుభావుడే దాన్ని యాభై ఏడు సెంట్లు కొనుక్కొని ఎమ్ ఎమ్మెల్యే అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసుని మేనేజ్ చేసి ప్రభుత్వ ల్యాండ్ని రిజిస్టర్ కాకూడదని, అదే సామాన్యుడు కొనుక్కుంటే రిజిస్టర్ చేయరు, కానీ ఆయన ధనవంతుడు, బలవంతుడు, ఎమ్మెల్యే కాబట్టి ఆయన అడిగితే రిజిస్టర్ కూడా చేయటం జరిగింది. సంవత్సరాలు పనిచేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వైనం, అదేవిధంగా నిన్నటి రోజున కావలికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రవర్తించిన తీరు, కావలిని అవమానించినటువంటి విధానం, కావలి ప్రజలు ఇచ్చిన తీర్పును అవమానిస్తున్నటువంటి పద్ధతి ఈరోజు చాలా గుజుప్సాకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మొదట నా క్వారీ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియచేయాలి అనే ఉద్దేశం మొదటిది. రెండు వేల ఏడవ సంవత్సరంలో కావ్య కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరికి తెలియని రోజుల్లో, రాజకీయ ఓనామాలు తెలియని రోజుల్లో, కావలి గడ్డ మీద ప్రతాప్ రెడ్డి రాజకీయంగా పుట్టని రోజుల్లో, కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరుకు వచ్చినటువంటి పరిస్థితుల్లో అన్నవరంలో నేను నా కుటుంబ సభ్యులు చిన్న కుటీర పరిశ్రమ అయినటువంటి క్రషర్ని, బ్లూ మెటల్ క్వారీని ప్రభుత్వ అన్ని అనుమతులతో ఏర్పాటు చేయటం జరిగింది.
రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడకూడని మాటలు ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడడం దౌర్భాగ్యమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఆయన అయ్యన్న పాత్రుడిపై ఫిర్యాదు చేశారు.
పోలీసులకే దిక్కులేకపోతే ఇక సామాన్యుల పరిస్థితి ఏమిటని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆయన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డితో కలిసి నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో అయ్యన్న పాత్రుడిపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దొండపూడి గ్రామంలో సీఐ, ఎస్ఐలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు అనుచిత వ్యాఖ్యలు చేశారని అన్నారు. పోలీసులు తమ డిపార్ట్మెంట్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై సుమోటోగా కేసు వేస్తారని భావించామని, కానీ అటువంటిదేమీ జరగలేదని ఆయన తెలిపారు. నెల్లూరు ఎస్పీ ఇటువంటివి ఉపేక్షించరని, వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటారని భావిస్తున్నామన్నారు. అనంతరం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి మాట్లాడుతూ పోలీసు వ్యవస్థకే అనుమానం కలిగేలా, సభ్య సమాజం తలదించుకునేలా ఏపీ అసెంబ్లీ స్పీకర్ మాట్లాడారని అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణ కల్పించే వ్యవస్థ పోలీసు వ్యవస్థ అని, అలాంటి వారికే రక్షణ లేకుంటే ఎలా అన్నారు. గౌరవప్రదమైన స్పీకర్ పదవిలో ఉండి అందరికీ మార్గదర్శకంగా వ్యవహరించాల్సిన వ్యక్తి దుర్భాషలాడడం సమర్థనీయం కాదని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజ్యాంగ వ్యవస్థలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో పనిచేసేటువంటి వ్యక్తి గౌరవ అసెంబ్లీ స్పీకర్గా వ్యవహరిస్తున్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఆయన ఇటీవల అనకాపల్లి జిల్లాకు సంబంధించి రావికమతం మండలంలో దొండపూడి అనేటువంటి గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ కొత్తకోట సిఐ గారి మీద, ఎస్ఐ గారి మీద ఫోన్ ఒక అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది. దానిలో ఈరోజు అనేక రకాలైనటువంటి ప్రముఖ ఛానల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రముఖ ఛానల్స్ అన్నీ కూడా ఈరోజు వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని పదే పదే ప్రసారం చేయడం జరిగింది. ఆయన మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వచ్చినాయి పక్కన పెడితే, సాక్షాత్తు కొన్ని ఛానల్స్ రిలీజ్ చేసినప్పుడే ఏమి రిలీజ్ చేశాయనేటువంటిది కూడా ఒక్కసారి మీకు వినిపిస్తాను. అనకూడనటువంటి మాట్లాడనటువంటి బూతులు మాట్లాడారు. ఇది నిజంగా పోలీసులకు సంబంధించినటువంటి దానిలో పోలీసులకు సంబంధించినటువంటి వాళ్ళ అధికారుల సంఘం ఏదైతే ఉందో వాళ్ళు స్పందించి వెంటనే దీని మీద కేసు నమోదు చేస్తారనుకున్నాం. అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఈరోజు మేము పోలీసుల పట్ల గౌరవం ఉండేటువంటి వాళ్ళం. ఎక్కడన్నా ఎవరన్నా పొరపాటు చేస్తే దాన్ని ప్రశ్నిస్తేనే మా మీద కేసులు పెట్టారు. మేము ఎక్కడ పోలీసుల గురించి మేము కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా నాయకుడు ఎక్కడా తప్పు మాట్లాడలేదు. అయినా ఆయన నెల్లూరుకు వచ్చినప్పుడు పోలీసుకు సంబంధించినటువంటి వాళ్ళ సంఘం ఏదైతే ఉందో, అధికారులకు సంబంధించినటువంటిది అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక మాట మాట్లాడారు. ఏమనంటే అవినీతి పరులని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అని చెప్పి చెప్పారు. పాపం ఎంతవరకు న్యాయస్థానాలు మమ్మల్ని అవినీతి పరులుగా నిర్ధారించలేదు, ఏమి లేకుండానే పోలీసు అసోసియేషన్ మాత్రం అవినీతి పరులుగా నిర్ధారించేసింది. కాబట్టి వ్యవహారం ఏదైతే ఉందో ఒక పక్షపాత వైఖరితో వీళ్ళు వ్యవహరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించి మాట్లాడలేదు కాబట్టి పోలీసు వ్యవస్థ పట్ల మాకు గౌరవం ఉంది కాబట్టి అనవసరంగా అక్కడ ఉన్నటువంటి ఆ కొత్తకోట సీఐని కానీ ఎస్ఐని కానీ దుర్భాషలాడడం దాని మీద బాధేసింది. అయితే మేము అనుకున్నాం నెల్లూరు జిల్లాలో అయితే గట్టి ఎస్పీ ఉన్నాడు కాబట్టి ఒక పది టీములైనా వేసి సాయంకాలానికైనా అయ్యన్న పాత్రను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తాడనేటువంటి నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి ఎస్పీ గారి మీద, నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ మీద ఆయన అయితే సమర్థవంతంగా నిర్వహించగలడు కాబట్టి విధులు. ఎందుకంటే గతంలో పోలీసులు మాట్లాడి పేరెత్తినా కూడా కేసు కట్టాడు మా మీద. కాబట్టి పోలీసులను ఇంత బూతులు తిడితే ఆయన ఉపేక్షిస్తాడని మేము అనుకోవడంలే. ఈరోజు సాయంకాలానికి అయ్యన్న పాత్రుడు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి స్టేషన్లో పడేసి జైలుకి పంపిస్తాడని చెప్పి అనుకుంటున్నాం.
ఏదైతే రాజ్యాంగ పదవిలో ఉండి గౌరవప్రదమైనటువంటి స్పీకర్ స్థానంలో ఉండి అందరికీ మార్గదర్శిగా వ్యవహరించాల్సిన వ్యక్తి మరి పోలీస్ వ్యవస్థని వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఎస్ఐ గారిని, సిఐ గారిని చిన్న తప్పే వాళ్ళు ఎస్కార్టు లేట్ అయినందుకొరకు వాళ్ళని బూతులు తిట్టడం అనేది ఎవరు కూడా హర్షించరు. ఇది మంచిది కాదు. ఎవరైనా తెలియక ఎమ్మెల్యేలో లేకుండా చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడితే ఈయన బుద్ధి చెప్పి వారించాల్సింది పోయి తనే మాట్లాడి తనే ఎంకరేజ్ చేసే విధంగా అందరినీ ఎంకరేజ్ చేస్తూ చప్పట్లు కొట్టిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళని కామెంట్ చేస్తూ మాట్లాడడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. పెద్దలు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు గోవర్ధన్ గారు చెప్పినట్టు ఇప్పటి వరకు పోలీసు అసోసియేషను ప్రతి దాంట్లో కూడా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు.
ఈరోజు అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు నిన్నటి రోజున పోలీస్ వ్యవస్థకే అవమానం కలిగేలాగా, సభ్య సమాజం తలదించుకునేలాగా, అసలు పిల్లలు కానీ మహిళలు కానీ ఎప్పుడు కూడా అలాంటి మాటలు వినాలని కూడా అనుకోరు. ఎవరు కూడా సొసైటీలో గౌరవంగా తిరిగే వాళ్ళు ఎవరు కూడా పబ్లిక్లో ఆ విధంగా మాట్లాడిన పరిస్థితి ఈ రోజు దాకా చూడలే. మరి స్పీకర్ పదవిలో ఉండి కూడా పోలీసుని అత్యంత ఘోరంగా అవమానించేలాగా మాట్లాడిన తీరైతే చాలా అసహ్యం అనిపించింది. పోలీసుని ఈ విధంగా మాట్లాడి వాళ్ళని ఈ విధంగా కంట్రోల్ చేసి తెలుగుదేశం పార్టీ చెప్పు చేతల్లో ఈ పోలీస్ వ్యవస్థను పెట్టుకుని ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆ విధంగా భయపెట్టి పోలీసుని వీళ్ళు ఏం చెప్తే ఆ కేసులు వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పెట్టేదానికి, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి ఇటువంటి భాష వాడుతూ ఉన్నారని ఈరోజు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ప్రజల్ని ఈ విధంగా మాట్లాడితే రేపొద్దున వీళ్ళు ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలా? మిమ్మల్నే తిట్టినప్పుడు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మిమ్మల్నే తిట్టినప్పుడు, మీకే గతి లేనప్పుడు ఇంకా మా పరిస్థితి ఏంటి అని ఈరోజు సామాన్య ప్రజలు కూడా ఆలోచించే పరిస్థితి. కాబట్టి వైఎస్ఆర్సీపీ తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉంది, దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా. ఏదైతే అయ్యన్న పాత్రుడు చెప్పినారో అతన్ని ఖచ్చితంగా అదుపులోకి తీసుకొని ఇంకొకసారి పోలీసుల్ని వినలేని భాష, చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ అసహించుకునేటువంటి భాష మాట్లాడినటువంటి అయ్యన్న పాత్రుడి మీద తప్పకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద నిర్మిస్తున్న రోడ్డు పనులను కమిషనర్ నందన్ పరిశీలించారు. పనుల్లో నాణ్యత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు.
నెల్లూరు నగరం రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద నిర్మిస్తున్న రోడ్డు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ పనులను మంగళవారం నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ పర్యవేక్షించారు. పనుల నాణ్యత, పనులు జరుగుతున్న తీరును ఆయన పరిశీలించారు. ఖచ్చితంగా బ్రిడ్జి వద్ద నిర్మిస్తున్న రోడ్డు పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఆయన వెంట సంబంధిత అధికారులు ఉన్నారు.
నెల్లూరు సిటీలో పారిశుద్ధ్య పనులను corporation health officer doctor Kanakadri ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైకుంఠపురంలో నిరుపేదలు నివసించే పక్కా ఇళ్ల వద్ద మురుగునీరు ప్రవహించకుండా ఉండడంతో ఆ ప్రాంత సెక్రటరీ మేస్త్రిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రజలు నిత్యం తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పలు వ్యాధుల బారి నుండి రక్షించుకుని నగరపాలక సంస్థకు అధికారులకు సహకరించాలని Nellore corporation commissioner health officer doctor Kanakadri కోరారు. కమిషనర్ నందన్ గారి ఆదేశాలతో నగరంలోని పేద ప్రజలు నివసించే ప్రాంతాలైన శ్రీనివాసనగర్, వైకుంఠపురం తదితర ప్రాంతాలలో ఆకస్మిక పారిశుద్ధ్య పనులను ఆయన తనిఖీ చేశారు. మురుగునీటి కాలువలను పరిశీలిస్తూ స్థానికులతో ఏదైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. వైకుంఠపురంలో నిరుపేదలు నివసించే పక్కా ఇళ్ల వద్ద మురుగునీరు ప్రవహించకుండా ఉండడంతో ఆ ప్రాంత సంబంధిత సెక్రటరీ, మేస్త్రీపై హెల్త్ ఆఫీసర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అండర్ గ్రౌండ్ సిబ్బందితో సమన్వయం చేసుకుని ఆ ప్రదేశంలో మురుగునీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఇదే పరిస్థితి తిరిగి పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
యాభై ఏడు ఏళ్ల వ్యక్తికి సొంత మూల కరణాల మార్పిడి శస్త్రచికిత్సను Nellore Medicover hospital senior oncologist doctor Rangaraman Ganta వైద్య బృందం విజయవంతంగా నిర్వహించారు. హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు తెలియజేశారు.
నెల్లూరు నగరంలోని ప్రముఖ కార్పొరేట్ వైద్యశాల మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మల్లిపుట్టు మైలోమా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి స్టెమ్ సెల్ మార్పిడి చికిత్స విజయవంతంగా జరిగిందని senior oncologist doctor G Rangaraman Ganta తెలిపారు. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్లో వైద్య బృందం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తిరుపతికి చెందిన యాభై ఏడేళ్ల వ్యక్తికి మల్లిపుట్టు మైలోమా అనే రక్త క్యాన్సర్ కోసం ప్రత్యేకమైన శస్త్రచికిత్స నిర్వహించినట్లు తెలిపారు. ఆటోలోగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ అంటే స్వంత మూలకణాల మార్పిడి చికిత్సను విజయవంతంగా పూర్తి చేశామని డాక్టర్లు తెలిపారు. ఈ చికిత్సను డాక్టర్ జి రంగరామన్ గంటా నేతృత్వంలోని వైద్య బృందం నిర్వహించిందని, ఖరీదైన చికిత్స ప్రభుత్వ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఉచితంగా చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో Medicover hospital centre head G Ranjith Reddy, cancer institute head Pavan, patient కుమార్తె తదితరులు పాల్గొన్నారు.
మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో మీకు లాస్ట్ టైం చెప్పినట్టు ప్రతిసారి కొత్త కొత్త ప్రొసీజర్స్, అడ్వాన్స్ లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ యూజ్ చేసి మనం పేషెంట్కి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడానికి కృషి చేస్తున్నామని చెప్పాం కదా. ఆ అందులో భాగంగానే నౌ ఈసారి మనము బో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనే ప్రొసీజర్ ఒకటి సక్సెస్ఫుల్గా చేశాము. తను పేషెంట్ వాళ్ళ అటెండరు, తను ఫర్దర్గా చెప్తారు. డాక్టర్ గారు రంగరామన్ గారు కూడా మనకి డీటెయిల్స్ అన్నీ చెప్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నేను doctor Rangaraman, senior medical oncologist, transplant physician. So మన దగ్గరికి తిరుపతి వాసి అయిన ఒకరు మైలోమా అనే బోన్ క్యాన్సర్తో బాధపడుతూ ట్రీట్మెంట్ కొరకే మన దగ్గర రావటం జరిగింది. ఈయన మొదట విజయవాడలో చూసుకొని దాని తర్వాత తిరుపతిలో ట్రీట్మెంట్ చేసుకొని మన దగ్గరికి రావటం జరిగింది. సో ట్రీట్మెంట్ చేసిన తర్వాత జబ్బు కంట్రోల్లో ఉంది. కానీ ఈ మైలోమా అనే ప్రాబ్లం ఏంటంటే చాలా ఎముకల్లో గూడు కట్టుకొని లోపల లోపల దాక్కొని ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా ఇచ్చే కీమోథెరపీతో దాన్ని క్లియర్ చేయలేము. సో అందుకని high dose treatment followed by transplantation అనేది చేస్తేనే మూల మూలల్లో దాక్కొని ఉన్న ప్రాబ్లమ్ని కూడా క్లియర్ చేసేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇది స్టాండర్డ్ ట్రీట్మెంట్. అట్లాగా స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ అనేది మైలోమా అనే బోన్ క్యాన్సర్కి ఖచ్చితమైన ట్రీట్మెంటు.
జలదంకి మండలంలో వినాయక చవితి పండుగ జలదంకి మండలంలో వినాయక చవితి పండుగ కోలాహలం నెలకొంది. గణపయ్యల ప్రతిష్టకు మండపాల నిర్మాణంలో నిర్వాహకులు నిమగ్నమయ్యారు. కమిటీ నిర్వాహకులు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని ఎస్ఐ లతీఫునిసా సూచించారు.
జలదంకి మండలంలో వినాయక చవితి పండుగ వేడుకలకు భక్తులు సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. వినాయక ప్రతిమలను పోటాపోటీగా ప్రతిష్టకు మండపాల నిర్మాణంలో యువత నిమగ్నమయ్యారు. వినాయక ప్రతిమలను ఎంత ధర అయినా వెచ్చించి తెచ్చుకునేందుకు వెనకాడడం లేదు. మరోపక్క మండల ఎస్ఐ లతీపునీసా N three news తో మాట్లాడుతూ మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించేవారు ఖచ్చితంగా అనుమతులు తీసుకోవాలని సూచించారు. నిమజ్జనం ఎప్పుడు, ఎక్కడ చేస్తారు అనే విషయాలు పొందుపర్చాలన్నారు. ఎలాంటి వివాదాస్పద ఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కమిటీలు తీసుకోవాలని సూచించారు.
ప్రజా పంపిణీ వ్యవస్థ మరింత సులభతరం కోసమే స్మార్ట్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. కందుకూరులో ఆయన లబ్ధిదారులకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో ఒకటో వార్డు ఏకలవ్య నగర్లో సబ్ కలెక్టర్ దామెర హిమవంశీతో కలిసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు కార్డులు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పుస్తక రూపంలో ఉన్న రేషన్ కార్డుల స్థానంలో ఆధునిక టెక్నాలజీతో స్మార్ట్ కార్డులు అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే వివరించారు. బోగస్ రేషన్ కార్డులు ఏరివేతకు స్మార్ట్ కార్డులు ఉపయోగపడతాయని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో రేషన్ కార్డులపై పార్టీ నాయకుల బొమ్మలు ఉండేవని, ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందిస్తున్న స్మార్ట్ కార్డుల్లో కేవలం ప్రభుత్వ లోగో ముద్రించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో sub collector Himavamsi, municipal commissioner K Anusha, M R O Lavanya, పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు పాల్గొన్నారు.
మహమ్మద్ ఆసిఫ్ గారు, మహమ్మద్ ఆసిఫ్ గారు, లక్ష్మమ్మ గారు, షేక్ జైనాబి.
బ్లాక్ మార్కెటింగ్ అనేది మనం అరికట్టడంలో ఇది మనకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. దీని ద్వారా మనం పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా ఎవరికి వెళ్ళాలో వారికి చేరవేసి కరెక్ట్గా ఉండేట్టు చూసుకోవచ్చు. అదేవిధంగా అంటే నేను ఈ ఏరియాకి మొదటిసారి వచ్చాను, నేను ఈ మధ్యనే ఛార్జ్ తీసుకున్నాను. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీకు ఈ మధ్యనే ఆధార్ కార్డ్స్ కూడా ఇచ్చారని నేను తెలుసుకున్నాను. ఎవరికైనా మిస్ అయినా ఇంకెవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఒకసారి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి నాకు అర్జీ పెడితే దాన్ని ఎంతవరకు అయితే ఎంత తొందరగా సాల్వ్ చేయగలిగితే మేము అంత త్వరగా సాల్వ్ చేస్తాం.
చాలా సంతోషకరం. ప్రభుత్వం ఎంతో ఖర్చుతో కూడినా కూడా కోటి నలభై ఏడు లక్షల మందికి ఈరోజు క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులు. ఇంతకుముందు రేషన్ షాప్కి వెళ్తే వేలు ముద్రపడలేదు, లేకపోతే కళ్ళు కనిపించలేదు, ఇటువంటి ఇబ్బందులు ఉండేవి. ఈరోజు ఈ కార్డుతో ఎవరికి కూడా పోవడంతోనే పని అయిపోయే పరిస్థితి సులభతరం చేశారు. ప్రజా పంపిణీ వ్యవస్థని సులభతరం చేసి ఇంతకుముందు ప్రభుత్వం లాగా ఫోటోలు లేకుండా మీ ఫోటోలే మీ ఆధార్ మీ రేషన్ కార్డులో ఉండే విధంగా ఈనాడు ఈ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. మీరందరూ కూడా ఈ నిర్ణయాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఏకలవ్య నగర్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ప్రతిపక్షంలో నేను డోర్ టు డోర్ తిరిగేటప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా పేదవాళ్ళు వాళ్ళ బాధలు అన్నీ కూడా మేము ప్రతి ఇంటికి పోయి ప్రతి డోర్ తట్టి ఇక్కడ ఉన్న సమస్యలని కూడా విన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్మశానానికి కూడా పోలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో ఉంటే ఎస్టీలు చనిపోతే చాలా ఇబ్బందులుగా ఉండేవి ఈ ప్రాంతంలో. నేను ఇవన్నీ చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎస్టీలకి రోడ్డు వేయించడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ప్రైవేట్ ట్యాపులు కూడా ఎస్టీల దగ్గరికి వాటర్ ప్రాబ్లం ఉంటే తప్పనిసరిగా కమిషనర్ గారికి కూడా చెప్పి మనం పేదలకు సహాయం చేస్తేనే మనకి మంచి పేరు వస్తుందని చెప్పి చెప్పగానే కమిషనర్ గారు కూడా ఈ ప్రాంతంలో వాటర్ ట్యాపులు ప్రైవేట్ ట్యాపులు వేయించి మీ అందరికి కూడా ఈ కార్యక్రమం.
దగదర్తి మండలం వెలిపోడు పంచాయతీ కామినేనిపాలెంలో గ్రావెల్ మాఫియా ఆగడాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయని రాష్ట్ర agro industries development corporation limited chairman Malepati Subbanaidu ఆరోపించారు. రెవెన్యూ, మైనింగ్, పోలీస్ యంత్రాంగంతో కలిసి గ్రావెల్ తవ్వుతున్న ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. గ్రావెల్ మాఫియా ఇష్టారాజ్యంగా తీస్తున్న గ్రావెల్ గోతులో పడి పిల్లలు, మనుషులు, పశువులు చావాలా అని రాష్ట్ర agro industries development corporation limited chairman Malepati Subbanaidu mining అధికారులను ప్రశ్నించారు. మంగళవారం రెవెన్యూ, మైనింగ్, పోలీస్ యంత్రాంగంతో కలిసి దగదర్తి మండలం వెలుపోడు పంచాయతీ కామినేనిపాలెంలో అక్రమ గ్రావెల్ తవ్వుతున్న ప్రాంతాన్ని మాలేపాటి పరిశీలించారు. అక్కడ భారీ గోతులు, నిల్వ ఉంచిన గ్రావెల్ను చూసి ఇంత జరుగుతున్న అధికారులు ఏం చేస్తున్నట్లు అని ప్రశ్నించారు. అక్కడే గ్రావెల్ తవ్వుతున్న టూ హండ్రెడ్ హిటాచీ ప్రొక్లైన్ ను చూసి వారంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అక్కడున్న మైనింగ్ అధికారులైన టెక్నికల్ అసిస్టెంట్ వాణిశ్రీ మరియు వెంకటేశ్వర్లు, తహసీల్దార్ కృష్ణ సమక్షంలో హిటాచీ ప్రొక్లైన్ ను సీజ్ చేశారు. దగదర్తి గ్రామంలోని కొంతమంది గ్రామస్తులు ఎస్సీ ఎస్టీకి చెందిన వారు వారి ఇళ్లకు మట్టిని తోలుకుంటుంటే మైనింగ్ అధికారులు ఆపారని మాలేపాటి దృష్టికి తీసుకెళ్లగా అక్కడే ఉన్న వారిని ఆయన ప్రశ్నించారు. అనుమతులు లేవని చెప్పడంతో ఒక్కసారిగా మాలేపాటి ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్రావెల్ మాఫియాను వదిలేసి పేదలను అడ్డుకోవడం ఏమిటని ప్రశ్నించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి అక్రమ మైనింగ్తో ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఏ కార్యక్రమాన్ని సహించనని ఆయన అధికారులకు తెలిపారు.
ఏమమ్మా, ఇదంతా ప్రభుత్వం చెరువు అయినా ఏదైనా క్వారీ అయినా టీ ఫారం ల్యాండ్ మీ కాడ పర్మిషన్ తీసుకుంది. ఏంటంటే మైనింగ్లో ఎంతలో తెస్తాలి మైనింగ్ చట్టం ప్రకారం ఎంత చేస్తున్నారు
దాంట్లో పసిలు పడతాము, పసిలు పడిన పిల్లకాయలు పడినా వస్తారా?
అడుగు వాళ్ళ గ్రామస్తులు.
ఏమన్నా వస్తారా? ఏం చెయ్యాలి మేము? ఆ పంచాయతీ నేను ఒక పెట్టే గా పక్కన తొట్టుకి, అది మా ఊరు దగ్గరే గా పక్కన తొట్టుకు వస్తారు, దాంట్లో పడితే అవును వస్తారా?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం, నూతన జిల్లా అధ్యక్షుడి ఎన్నికపై సుదీర్ఘ చర్చ. కాకాని రామిరెడ్డిలపై ఎమ్మెల్యే కావ్య సంచలన కామెంట్స్, సర్వేపల్లి కాదు ఇది కావలి అంటూ హెచ్చరిక. అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాటలపై కాకాని ధ్వజం, వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. పారిశుద్ధ్య పనులను తనిఖీ చేసిన corporation health officer doctor Kanakadri, secretary మేస్త్రి పనితీరుపై ఆగ్రహం. కామినేనిపాలెంలో రెచ్చిపోతున్న గ్రావెల్ మాఫియా, తవ్వకాల ప్రాంతాన్ని పరిశీలించిన మాలేపాటి. ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.